నమస్తే, welcome to U nine media. Bulletin ముందుగా హెడ్లైన్స్. అజ్ఞాతం వీడిన డైరెక్టర్ రామ్ గోపాల్ వర్మ సంవత్సరం కింద నేను వేసిన ట్వీట్లకు మనోభావాలు దెబ్బతిన్నాయని కేసులు పెడుతున్నారంటూ మండిపాటు. ఘట్కేసర్ కరెంట్ ఆఫీస్ లో A C B raids. A E Balaram Naik, linemen Hemanth నాయక్లు పదిహేను వేల లంచం తీసుకుంటుండగా పట్టుకున్న ఏసీబీ. ఎట్టకేలకు అజ్ఞాతాన్ని వీడారు డైరెక్టర్ రామ్ గోపాల్ వర్మ. సంవత్సరం కింద నేను వేసిన ట్వీట్లకు మనోభావాలు దెబ్బతిన్నాయని కేసులు పెడుతున్నారు. ఒకే రోజు నాలుగు వేర్వేరు ప్రాంతాల్లో నలుగురికి మనోభావాలు దెబ్బతిన్నాయా? నేను ఎవరిపై ట్వీట్లు వేశానో వారి మనోభావాలు దెబ్బతినకుండా వేరే ఎవరికో మనోభావాలు దెబ్బ ఎలా తింటాయి? దీనికి కేసులు ఎలా వర్తిస్తాయన్నారు Ram Gopal Varma.
Extremely sorry to disappoint. అంటే ఇప్పుడు ఏదో వణికిపోతున్నాను, మంచం కింద కూర్చుని ఏడుస్తున్నాను అని అందరూ, whatever the media speculating, వాళ్ళందరికీ చిన్న డిసప్పాయింట్మెంట్గా ఉండొచ్చు వీడియో. ఇక్కడ పాయింట్ ఏంటంటే, see, I just want explain the whole concept. ఇప్పుడు నేను ఆల్మోస్ట్ ఒక వన్ ఇయర్ బ్యాక్ ఏదో ట్వీట్స్ పెట్టాను అనే ఎలిగేషన్. ఆ ట్వీట్స్ ఎవరో మనోభావాలు దెబ్బతిన్నాయి. ఉం? ఇక్కడ విచిత్రం ఏంటంటే, వన్ ఇయర్ బ్యాక్ పెట్టిన ట్వీట్స్ నలుగురు డిఫరెంట్ ప్లేసెస్లో, నాలుగు డిఫరెంట్ జ్యూరిస్డిక్షన్స్లో నలుగురికి ఒకే మూడు నాలుగు రోజుల వ్యవధిలో వాళ్ళ మనోభావాలు దెబ్బతిన్నాయి. వాళ్ళు ఆ పరంగా కంప్లైంట్ ఇవ్వడం, కేసులు పెట్టడం జరిగింది. ఉం? ఇక్కడ పాయింట్ వన్, ఎవరి మీద అయితే నేను పెట్టానని వాళ్ళు చెప్తున్నారో వాళ్ళకి కాదు, ఎవరో థర్డ్ పార్టీ, అసలు సంబంధం లేనివాడు. సో ఆ కాంటెక్స్ట్లో అసలు ఈ కేసు ఎలాగా, ఈ సెక్షన్స్ ఎలా వర్తిస్తాయి అనేది అప్పుడు ఆబ్వియస్గా నాకు వచ్చే అనుమానం కానీ, నాకు కానీ నా మనుషులు కానీ, ఇది ఒక పర్సిక్యూషన్ చేయటానికి ఒక పద్ధతి ప్రకారం ఆ, ఉన్న అలోవబుల్ లాస్ని వాడుతున్నారా, లేకపోతే ఇప్పుడు వరల్డ్ ఓవర్ ఒక ఫినామినా ఏం జరుగుతుందంటే, పొలిటికల్ పార్టీస్ వాళ్ళు they are you weaponizing the systems of the police. అది అమెరికాలో జరుగుతుంది, యూరోప్లో జరుగుతుంది, ఇక్కడ కూడా జరుగుతుంది You know? అప్పుడు నేను ఏ ఒక్క వ్యక్తిని, ఒక పోలీస్ ఆఫీసర్ని కానీ ఒక పొలిటికల్ పర్సన్ కానీ నేను బ్లేమ్ చేయట్లా. I think it it happens in certain ఒక ఏమంటారు దాన్ని, ఒక వే. అది అందరూ కూడా ఎంతో కొంత అది చెయ్యొచ్చు, చేయటానికి టెంప్టేషన్ ఉండొచ్చు, but eventually there is the law of the land which will take the final call. So అది that I completely agree, I mean, sorry, believe in that and I abide by that as a citizen. So ఇప్పుడు ఇక్కడ నేను ఇక్కడ జరిగింది ఏంటి? నేను ఒక నాకు ఒక నోటీస్ వచ్చింది. నేను ఒక రిప్లై ఇచ్చాను, ఫలానా చోట ఫలానా తారీఖు నేను వస్తాను. అప్పటికి నాకు జరుగుతున్న పని ఒక ఆన్ గోయింగ్ స్కెడ్యూల్ ఉంది కాబట్టి, నాకు ఫిలిం వర్క్ ఉంది కాబట్టి అవ్వలేదు. అండ్ it is వేరే ప్రొడ్యూసర్ చేస్తున్నాం, ఆ ప్రొడ్యూసర్కి నష్టం వస్తుంది కాబట్టి నేను మళ్ళీ టైం అడిగాను. ఇదేంటి కేసు, ఇదేం అర్జెంట్ కేసు అంటే వన్ ఇయర్ తర్వాత ట్వీట్ చూసిన అతనికి వన్ వీక్లో అన్నీ అయిపోవాలనేది ఏమన్నా మీనింగ్ ఉంటుంది అసలు అదే దాన్ని? So which basically means it is being done for purposes other than the urgency of the case. ఇప్పుడు అర్జెన్సీ ఆఫ్ the case అంటే మీరు మర్డర్లు గిడ్డర్లు ఇన్ని జరిగి సంవత్సరాలు సంవత్సరాలు తీసుకుని.
మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ కరెంట్ ఆఫీస్ లో ఏసీబీ రైడ్స్ నిర్వహించింది. ఓ వ్యక్తి నుండి పదిహేను వేలు లంచం తీసుకుంటుండగా రెడ్ హ్యాండెడ్ గా పట్టుకున్నారు ఏసీబీ అధికారులు. Current A E Balaram Naik, linemen Hemanth Naik ఇద్దరు పదిహేను వేలు లంచం తీసుకుంటుండగా పట్టుకున్నారు.
ఇప్పుడే మీరు అడుగుతారు.
జీడిమెట్ల పారిశ్రామిక వాడలోని పాలిథిన్ సంచులు తయారయ్యే ఎస్ఎస్వి ఫ్యాబ్ పరిశ్రమలో నిన్న మధ్యాహ్నం ప్రాంతంలో చోటు చేసుకున్న అగ్ని ప్రమాదం రాత్రి దాదాపు డెబ్బై ఐదు శాతం మూడంతస్తుల భవనం దగ్ధమైంది. కింది అంతస్తులో భారీ మొత్తంలో ప్లాస్టిక్ కు సంబంధించిన ముడి సరుకు ఉండటంతో ఇంకా మంటలు అదుపులోకి రాలేదు. నాలుగు ఫైర్ ఇంజన్ల సహాయంతో మంటలను అదుపు చేసేందుకు పోలీసులు శ్రమిస్తున్నారు. నిర్మల్ జిల్లా దిలావర్పూర్ లో ఇథనాల్ ఫ్యాక్టరీ వద్దంటూ ఆందోళన చేస్తున్న రైతుల వద్దకు వచ్చిన ఆర్డీఓ రత్న కళ్యాణ్ని నిర్బంధించి కారు మీద నిప్పు పెట్టారు రైతులు. ఇక భారీ పోలీసు బందోబస్తు మధ్య ఆర్డీఓను కాపాడారు పోలీసులు. దిలావర్పూర్ లో రైతుల నిర్బంధం నుంచి ఆర్డీఓను పోలీసులు రక్షించారు. నిర్మల్ దిలావర్పూర్ మండల కేంద్రంలో నిర్బంధించిన ఆర్డీఓ రత్న కళ్యాణ్ని తీసుకెళ్లేందుకు పోలీసు బలగాలు కారు వద్దకు చేరుకున్నాయి. కారు చుట్టూ ఉన్న మహిళలను నెట్టివేసి ఆమెను మహిళా పోలీసు బలగాలు అక్కడి నుంచి తప్పించాయి.
గంజాయిని ఒడిశా రాష్ట్రం నుంచి ముంబైకు తరలిస్తుండగా పట్టుబడ్డాడు నిందితుడు. అతనిపై కేసు నమోదు చేసి ఐదు కేజీల నూట డెబ్బై గ్రాముల గంజాయిని స్వాధీనం చేసుకున్నారు ఇచ్చాపురం టూ టౌన్ పోలీసులు. ఇక కేసు పూర్తి వివరాలు పత్రికా సమావేశంలో వెల్లడించారు Ichchapuram circle C I M Chinnamanaidu. Akkineni కుటుంబం అఖిల్ అక్కినేని మరియు జైనాబ్ రావ్జీల నిశ్చితార్థాన్ని ప్రకటించింది. నటుడు నాగార్జున అక్కినేని చిన్న కొడుకు అఖిల్ అక్కినేని జుల్బీ రావ్జీ కుమార్తె జైనాబ్ రావ్జీతో నిశ్చితార్థం జరిగినందుకు అక్కినేని కుటుంబం ఆనందంగా ఉంది. నిశ్చితార్థ వేడుక సన్నిహిత కుటుంబ సభ్యుల మధ్య జరిగింది. అర్హులైన ప్రతి ఒక్కరికి నివాస స్థలం ఇస్తామని, ఇళ్ల నిర్మాణానికి ప్రభుత్వం సహకారం అందిస్తుందని కావలి ఎమ్మెల్యే కృష్ణారెడ్డి తెలిపారు. కావలి అభివృద్ధిపై ఎమ్మెల్యే మున్సిపల్ కార్యాలయంలో అన్ని శాఖల అధికారులతో సమీక్షా సమావేశాన్ని నిర్వహించారు. ఆయన మీడియాతో మాట్లాడుతూ నియోజకవర్గంలో నివాసం ఉంటూ ఓటు హక్కు కలిగి అర్హత ఉన్న ప్రతి ఒక్కరూ నివాసం కోసం ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవాలని పిలుపునిచ్చారు.
ఈరోజు ఆన్లైన్ ద్వారా ఎవరికైతే నిజంగా కాలనీ లేదో వాళ్ళందరూ కూడా ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవచ్చు. అదేవిధంగా మున్సిపాలిటీ తరపున పట్టణంలో మున్సిపాలిటీ తరపున ఈరోజు అర్బన్కి సంబంధించిన వ్యక్తులందరూ కూడా కాలనీల కోసం మున్సిపాలిటీలో కూడా రిజిస్టర్ చేసుకోమని చెప్పి ఈ రోజున తెలియజేస్తున్నా. అదేవిధంగా స్థలాలు లేనటువంటి వాళ్ళు కూడా అప్లై చేసుకోండి. వాళ్ళకు కూడా నూతనంగా స్థలాలు ఇచ్చి కాలనీలు కట్టించేదానికి కూడా తప్పకుండా మేము ముందుకు వస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఈ ప్రభుత్వంలో కట్టబోయేటువంటి ఇళ్ళు పిసుక గూడులు కాదు, విశాలమైనటువంటి స్థలంలో కట్టుకునేందుకు ఈరోజు శ్రీ నారా చంద్రబాబు నాయుడు రాష్ట్ర ముఖ్యమంత్రుల యొక్క నాయకత్వంలో ఈ రోజున అర్బన్లో ఉన్నటువంటి ప్రతి పేదవాడికి కూడా రెండు సెంట్ల లెక్కన ఈరోజు స్థలాలు ఇచ్చి వాళ్ళందరూ కూడా ఇల్లు కట్టుకునే దానికి అవకాశం కల్పించబోతున్నారు. ఎవరికైతే స్థలాలు ఉన్నాయో వాళ్ళందరూ కూడా వాళ్ళ సొంత స్థలాల్లో ఇల్లు నిర్మించుకోవడానికి వాళ్ళందరూ కూడా నిధులు వెచ్చించడం జరుగుతుంది. ఈ రోజున ప్రధానమంత్రి ఆవాస యోజన పథకం కింద ఈరోజు రెండున్నర లక్షల రూపాయలతో ఈ రోజున ప్రతి కాలనీకి నిధులు ఇవ్వటం జరుగుతుంది. అదేవిధంగా ప్రభుత్వ సమీక్షలో కూడా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ సమీక్షలో కూడా ఎన్ఆర్జీఎస్ కింద ముప్పై వేలు అదనంగా రాష్ట్ర కోటా కూడా కొంత ఇచ్చేదానికి సన్నాహాలు జరుగుతున్నాయి. వాటికి సంబంధించినటువంటి సవీరమైనటువంటి ఇన్ఫర్మేషన్ని అతి తొందరలో మళ్ళా మీ ముందుకు తీసుకురావడం జరుగుతుంది. ఈ నెల ముప్పై తేదీ లోపల ఎవరికైతే అర్హత ఉండి, ఎవరికైతే అవసరం ఉండి, ఎవరైతే కాలనీలు లేక ఇబ్బంది పడుతున్నారో, ఎవరు ఎవరైతే నివాస యోగ్యానికి అర్హులైనట్టున్నారో వాళ్ళందరూ కూడా ఈరోజు మున్సిపల్ ఆఫీసులో లేదంటే సచివాలయ పరిధుల్లో ఈ రోజున రిజిస్టర్ చేసుకోవాల్సిందిగా కావలి నియోజకవర్గ ప్రజానీకాన్ని అందరినీ కూడా కోరుకుంటున్నా. ఈ ప్రభుత్వం పేదల ప్రభుత్వం, పేదల అభ్యున్నతి కోసం, పేదల జీవి జీవన స్థితిగతులు మెరుగుపరిచేందుకు ఈ ప్రభుత్వం ఎప్పుడు ఎల్లవేళలా పేదల కోసం పరితపిస్తూనే ఉంటుంది, పేదల కోసం పనిచేస్తూనే ఉంటుంది అనే విషయాన్ని తెలియజేస్తూ మీ మీరందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా ఇల్లు లేని వ్యక్తిగా ఉండకూడదు, అందరూ కూడా ఇల్లు నిర్మించుకోవాలి. తప్పకుండా ప్రతి ఒక్క పేదవాడికి న్యాయం చేసేందుకు కావలికి ఎమ్మెల్యేగా, కావలికి సేవకుడిగా మీకు ఎల్లవేళలా అన్ని రకాలుగా అండదండలు ఉంటాయని కూడా విషయాన్ని కూడా తెలియజేస్తూ తప్పకుండా ఈ పథకాన్ని మీరు సద్వినియోగం చేసుకోండి అని సందర్భంగా కావలి ప్రజానీకాన్ని అందరినీ కూడా తెలియజేస్తూ ధన్యవాదాలు ముగిస్తున్నా.
నకిలీ యాంటీబయోటిక్స్ గుట్టు రట్టు చేశారు. సిద్దిపేట నకిలీ యాంటీబయోటిక్స్ ని డ్రగ్ కంట్రోల్ బ్యూరో పట్టుకుంది. నిందితులు ప్రముఖ కంపెనీ పేరుతో నకిలీ యాంటీబయోటిక్ తయారు చేస్తున్నారు. కోటిన్నర రూపాయల విలువ చేసే నకిలీ యాంటీబయోటిక్స్ స్వాధీనం చేసుకున్నారు. జోడాక్స్ ఎక్స్పో ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీలో బయోటిక్స్ తయారీ అవుతుంది. నకిలీ యాంటీబయోటిక్స్ ని ప్రముఖ కంపెనీలకు జోడాస్ సరఫరా చేస్తుంది. నకిలీ యాంటీబయోటిక్స్ ని రక్ష కూడా సరఫరా చేస్తున్నట్లుగా గుర్తించారు.
చేస్తా ఇంకా అవ్వలేదు అది, ఇంకా అప్రూవల్ అవుతుందా?
తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే వెనిగండ్ల రాముకు ప్రమాదం తప్పింది. కృష్ణా జిల్లా గుడివాడ నియోజకవర్గంలో ఆర్కా హాస్పిటల్ ప్రారంభోత్సవంలో పాల్గొన్న ఎమ్మెల్యే వెనిగండ్ల రాము టీడీపీ ముఖ్య నేతలు టీడీపీ ముఖ్య నేతలు అదేవిధంగా అనుచరులతో కలిసి ప్రైవేట్ హాస్పిటల్ ప్రారంభోత్సవానికి ఆయన వెళ్లారు. అయితే ఆయనకు ఊహించని ఘటన ఎదురైంది. ఆసుపత్రి లిఫ్ట్ లో ఇరుక్కుపోయారు. లోపల అరగంటకు పైగా ఇబ్బందులు పడ్డారు. ఏం జరుగుతుందో అర్థం కాక టీడీపీ నాయకులు ఆందోళన వ్యక్తం చేశారు. ఆసుపత్రి సిబ్బంది మరమ్మతులు చేయడంతో అరగంట తర్వాత లిఫ్ట్ ఓపెన్ అయింది. దీంతో అంతా ఊపిరి పీల్చుకున్నారు. ఖమ్మం నేలకొండపల్లిలో భార్యాభర్తలను గుర్తు తెలియని దుండగులు హత్య చేశారు. రమణ, కృష్ణకుమారి అనే భర్త భార్యలను వారి ఇంట్లోనే చంపి ఇంటి చుట్టూ కారం చల్లారు. పిల్లలు హైదరాబాద్ లో ఉంటుండగా భార్య భర్త నేలకొండపల్లిలో ఉంటున్నారు. డబ్బు నగల కోసమే హత్య జరిగి ఉంటుందని గ్రామస్తులు అనుమానం వ్యక్తం చేస్తున్నారు.
సీతారాములు సీతారాములు.
మా తెలియదులే అన్న, ఊరికే తిరగడం తప్ప ఉపయోగం లేదు, ఏం లేదు.
యాదాద్రి భువనగిరి జిల్లాలో భారీ మత్తు పదార్థాల ముడి సరుకును పట్టుకున్నారు పోలీసులు. వాటి విలువ సుమారుగా ఇరవై నాలుగు కోట్లు. ముగ్గురు వ్యక్తులను అదుపులోకి తీసుకున్నారు పోలీసులు. రెండు కార్లు, నాలుగు సెల్ ఫోన్లు మూడు సార్లు సీజ్ చేశారు. ఇక అదేవిధంగా ఇక్కడ తయారు చేసి ముంబైకి ఎగుమతి చేస్తున్న అంతరాష్ట్ర డ్రగ్ ముఠాను పట్టుకున్నట్లుగా డీసీపీ రాజేష్ చంద్ర ఐపీఎస్ తెలిపారు.
గత మూడు నెలల క్రితమే దానికి పొల్యూషన్ కంట్రోల్ బోర్డు నుంచి ఎన్ఓసి రద్దయిపోయింది. అటువంటి ఒక అన్యూజ్డ్ ఫ్యాక్టరీలో వీళ్ళు ఒక ఎక్విప్మెంట్స్ తోటి ఏర్పాటు చేసుకొని చాలా పెద్ద ఎత్తున ఈ సింథటిక్ డ్రగ్స్ని మ్యానుఫ్యాక్చరింగ్ చేయడము జరుగుతూ ఉన్నది. ఇందులో వివరాలకు వెళ్తే కృష్ణారెడ్డి అనే వ్యక్తి మన లోకల్ వ్యక్తిని, అతనికి ఇస్మాయిల్ అనే అతను వాడు పరిచయం అవుతాడు. రియల్ ఎస్టేట్ బిజినెస్లో పార్ట్గా పరిచయం అవుతాడు. అండ్ వాళ్ళ మాటల మాటలో కలిసినప్పుడు ఈ ఇస్మాయిల్కి ముంబైలో చాలా రిసీవర్స్ తెలుసు అని చెప్పేసి ఈ డ్రగ్కి చాలా డిమాండ్ ఉంది, ఈ డ్రగ్ని మనం మ్యానుఫ్యాక్చరింగ్ చేయగలిగితే చాలా తక్కువ కాలంలోనే ఎక్కువ ప్రాఫిట్ సంపాదించవచ్చు, చాలా హ్యూజ్ అమౌంట్ మనకు వస్తుందనే ఉద్దేశంతో కృష్ణారెడ్డిని అప్రోచ్ అవ్వడం జరుగుతుంది. అండ్ then Krishna Reddy అతనికి పరిచయం ఉందని చెప్పేసి సత్యనారాయణ, భానుప్రసాద్ అండ్ ఎవరైతే ఈ సిక్ యూనిట్ ఉందో, ఈ ఫ్యాక్టరీ ఏదైతే ఉందో Yadadri life sciences private limited, ఈ ఫ్యాక్టరీ ఓనర్ని వాసుదేవ్ చారి ఇతన్ని కూడా అప్రోచ్ అవ్వడం జరుగుతుంది. అప్రోచ్ అయిన తర్వాత వీళ్ళందరూ ఒక మీటింగ్ చేసుకుంటారు. వీళ్ళతో పాటు ఆ కంపెనీలో పనిచేస్తున్న హెచ్ఆర్, వాటాదారులు కొంతమంది ఉన్నారు, వాళ్ళ పేర్లు కూడా త్వరలో మీకు చెప్తాము. ఆల్రెడీ ఒక టీమ్స్ వర్క్ చేస్తున్నాయి. వాళ్ళందరూ కూడా ఒక మీటింగ్ చేసుకొని ఆల్రెడీ ఆ కంపెనీ వివరాలకు వెళ్తే గత రెండు మూడు సార్లు గతంలో కూడా అది సిక్ అయిపోయి పొల్యూషన్ కంట్రోల్ ఎన్ఓసి రద్దు అయిపోయి చాలా ఫినాన్షియల్ క్రైసిస్లో ఉంది. ఆ కంపెనీకి మళ్ళీ నూతన లైఫ్ తెప్పించాలని చెప్పేసి షార్ట్ టైంలో ఎక్కువ డబ్బులు సంపాదించాలని చెప్పేసి వాళ్ళు ఈ డీల్ చేసుకొని ఈ ఇస్మాయిల్ ఇచ్చిన ఆఫర్కి వాళ్ళు యాక్సెప్ట్ చేసుకొని వాళ్ళు ఈ మ్యానుఫ్యాక్చరింగ్ స్టార్ట్ చేయడం జరిగింది. స్టార్ట్ చేసినప్పుడు దీనికి ఫైజాన్ అహ్మద్ ఇస్రార్ అహ్మద్ అనేది వాడు ముంబై నుంచి వస్తాడు. అతను సలీం సల్మాన్ షేక్ దోలా అనే అతను ముంబైలో బేస్డ్ ఒక డ్రగ్ పెడ్లర్, పెద్ద ఎత్తున డ్రగ్స్ సప్లై చేస్తూ ఉంటాడు. అతని కింద ఇతను ఎక్కడైతే ఇన్ఫర్మేషన్ ఎవరికైతే రిసీవర్ కావాలనుకున్నప్పుడు ఇతను సప్లై చేస్తూ ఉంటాడు. ఆ పర్సన్ కూడా మన కస్టడీలో ఇప్పుడు ఉన్నారు. ఆ పర్సన్ ఇక్కడ వచ్చి ఈ కన్సైన్మెంట్ని రిసీవ్ చేసుకొని వీళ్ళందరికీ డబ్బులు ఇవ్వాల్సి నా ప్రక్రియ యాక్చువల్గా నిన్న జరగాల్సింది ఉంది, which was busted by T G A N B and Rachakonda police.
సో ఈ కృష్ణారెడ్డి, ఈ భానుప్రసాద్, తిరుపతి రెడ్డి, వాసుదేవచారి వీళ్ళందరూ కూడా టెక్నికల్ ఎక్స్పర్ట్స్ కూడా ఉన్నారు వీళ్ళు. అందులో తిరుప తిరుపతి రెడ్డి, సత్యనారాయణ వీళ్ళు కెమిస్టులు, వీళ్ళకు తెలుసు ఎలా how to make this ban drugs వీళ్ళకి తెలుసు. అండ్ వీళ్ళకు రా మెటీరియల్ కూడా వీళ్ళు తెచ్చుకొని దాంతో సెకండరీ ఏవైతే సాల్వెంట్స్ కావాల్సినాయో అవి కూడా ప్రొక్యూర్ చేసుకొని ఆల్రెడీ ఒక సిక్ అయిన కంపెనీకి అయితే పొల్యూషన్ కంట్రోల్ బోర్డు నుంచి ఎన్ఓసి వచ్చిన ఎన్ఓసి రద్దయిపోయిన కంపెనీలో ఎటువంటి ఆపరేషన్స్ చేయరాదు. బట్ అటువంటి కంపెనీలో వీళ్ళు సాల్వెంట్స్ తెచ్చుకొని వేరొక పేరుతోటి సాల్వెంట్స్ తెచ్చుకొని దాన్ని మ్యానుఫ్యాక్చరింగ్ స్టార్ట్ చేయడం జరిగింది. సో మన ఇన్ఫర్మేషన్ ప్రకారం అయితే వీళ్ళు అరౌండ్ మొన్న ఫ్రైడే రోజు ఇరవై సారీ వంద కిలోలు ఈ సింథటిక్ డ్రగ్ని ప్రిపేర్ చేయడం జరిగింది. అండ్ వాళ్ళు ట్వంటీ ఫిఫ్త్ అంటే నిన్న సాయంత్రం దీన్ని మన రూట్లు ఈ టోల్ ప్లాజాస్, చెక్ పోస్టులు తప్పించుకుంటూ ముంబైకి చేరవేసే ప్రక్రియ నిన్న ఉంది. సో ఇప్పుడు మనకు అరెస్ట్లో కృష్ణారెడ్డి మన కస్టడీలో ఉన్నాడు. ఫైజాన్ అహ్మద్ ఎవరైతే ముంబైలో డోలా కింద పనిచేసేసి ఇవంతా సప్లై చేస్తుంటారో ఆ పర్సన్ కూడా మన కస్టడీలో ఉన్నారు. అండ్ సునీల్ ఈ పర్సన్ కూడా కస్టడీలో ఉన్నాడు. ఈ పర్సన్ డ్రైవర్. ఇతని వర్క్ ఏంటంటే ఎక్కడైతే చెక్ పోస్ట్ ఉన్నాయో అవన్నీ కూడా అబ్జర్వ్ చేసుకుంటూ దాన్ని తప్పించుకుంటూ దాన్ని తీసుకెళ్ళడం. ఈచ్ కన్సైన్మెంట్కి వీళ్ళందరూ కూడా ల్యాక్స్ ఆఫ్ రూపీస్లో వీళ్ళకి అమౌంట్ ఆ సేమ్ డే వీళ్ళకు డిపాజిట్ అవుతుంది. వీళ్ళందరూ చెక్ పోస్టులు అవాయిడ్ చేసుకుంటూ వెళ్ళడం. ఇది కాకుండా ఎవరైతే ఓనర్ ఉన్నారో వాసుదేవచారి, ఈయన కోసం కూడా టీం ఒకటి వర్కౌట్ చేస్తూ ఉంది. అండ్ ఇదే కాకుండా కంపెనీలో మిగి ఒక వాటాదారుడు, ఆ పేర్లు త్వరలో మేము డిస్క్లోజ్ చేస్తాం. వాటాదారుడు, ఇంకొకటి స్టోర్స్ ఇన్ఛార్జ్, వీళ్ళందరూ కూడా మీట్ అయ్యి ఈ మ్యానుఫ్యాక్చరింగ్ ప్రాసెస్ని స్టార్ట్ చేసినారు. వాళ్ళ కోసం కూడా సపరేట్గా టీమ్స్ నడుస్తూ ఉన్నాయి. ఆల్రెడీ ఇన్ఫర్మేషన్ రిసీవ్ అయిన వెంటనే యాదగిరిగుట్ట ఇన్స్పెక్టర్ ఆధ్వర్యంలో టీమ్స్ రైడ్స్ స్టార్ట్ చేసినాయి. ఈ రైడ్స్కి గాను మన drug inspector and drug control department నుంచి కూడా మాకు సహాయం దొరికింది. వాళ్ళు కూడా వచ్చేసి దాన్ని కూలంకుషంగా మొత్తం ఎక్కడైతే ఎక్విప్మెంట్స్ యూజ్ చేయడం జరిగిందో, వాళ్ళు ఎక్కడైతే వాళ్ళు ఏ ఏ ప్రాసెస్ చేశారో ఆ మొత్తం స్కీమ్ కూడా వాళ్ళు మనకి ఎవిడెన్సెస్ కలెక్ట్ చేయడం జరుగుతుంది. అండ్ ఎక్కడైతే ఏ ఎక్విప్మెంట్ వాళ్ళు యూజ్ చేసినారో వాటన్నిటిని కూడా సీజ్ చేయడం జరిగింది. అండ్ ఆ సీజ్ ప్రిమైసెస్ని కోర్టు కూడా మేము సబ్మిట్ చేస్తాము. అండ్ యాజ్ ఆఫ్ now మనము ఆ ప్రిమైసెస్ చెక్ చేసినప్పుడు అక్కడ మనకు మరొక పదిహేను కిలోల గంజాయి సారీ ఈ సింథటిక్ డ్రగ్ మనకి దొరికింది. ఈ పదిహేను కిలోలు వేరే పార్టీ కోసము వాళ్ళు ఇంకా అక్కడ పెట్టుకున్నారు. వాళ్ళు వంద కిలోలు ఈ పార్టీకి అయితే ముంబై పార్టీకి, ఈ రిమైనింగ్ తక్కిన ఏదైతే కిలోస్ ఆఫ్ ఈ సింథటిక్ డ్రగ్ ఉందో అది వేరే పార్టీకి ఇవ్వాల్సిందిగా వీళ్ళు అక్కడ దాచిపెట్టడం జరిగింది. అది కూడా మన రేడ్లో మనకి మన టీం దాన్ని పట్టుకోవడం జరిగింది. అక్కడ ఆల్రెడీ పంచనామా ప్రాసెస్ నడుస్తూ ఉన్నది. అండ్ అది కూడా త్వరలో మీకు డిస్క్లోజ్ చేస్తాము. యాజ్ ఆఫ్ now మనకు total worth of this consignment is twenty four crores government estimate ప్రకారం. It might be more, end user పోయే వరకు it might be more. And టూ హ్యుండై వర్నా కార్స్ కూడా సీజ్ చేయడం జరిగింది. అండ్ ఫోర్ సెల్ ఫోన్స్ ఏవైతే వీళ్ళు ఈ ట్రాన్సాక్షన్ కోసం యూజ్ చేసినారో వాటిని కూడా సీజ్ చేయడం జరిగింది. ఈ ఇన్ఫర్మేషన్ నెట్వర్క్ని, ఈ ఆర్గనైజ్డ్ క్రైమ్ని బస్ట్ చేసిన టీంలో అతి ముఖ్యమైన రోల్ ప్లే చేసింది T G A N B inspector P Ramesh Reddy, head constable Jayaraju, head constable Navneet Khan, police constable Madhu, Shubham, Uday. వీళ్ళు ఎక్సలెంట్గా చాలా నిఘా పెట్టి కొన్ని మంత్స్ టుగెదర్ దాన్ని వర్కౌట్ చేసుకొని ఒక అద్భుతమైన ఈ నెట్వర్క్ని ఈ నెట్వర్క్ని బస్ట్ చేయడం జరిగింది. ఇది ఇంటర్ స్టేట్ గ్యాంగ్, ఇది ఈ నెట్వర్క్ని బస్ట్ చేయడం జరిగింది. అండ్ ఇంత మంచి వర్క్ చేసిన ఈ టీంకి రాచకొండ పోలీసుకి కూడా రాచకొండ సిపి గారి తరఫున అండ్ టీజీఏఎన్బి డీజీ గారి తరఫున అండ్ డీజీపీ గారి తరఫున కూడా అందరు కూడా కంగ్రాట్స్ ఆల్రెడీ సార్ వాళ్ళు చెప్పడం జరిగింది. సో ఈ నెట్వర్క్ ఇంకా ఈ ఇది ప్రాసెస్ నడుస్తూ ఉన్నది. అండ్ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ దగ్గర ఆ టీమ్స్ నడుస్తూ ఉన్నది. ఇంకా సీజర్ ప్రాసెస్ కొనసాగుతూ ఉన్నది.
ఖమ్మం జిల్లా తల్లాడ మండల కేంద్రంలో జిల్లా కలెక్టర్ ముజమ్మిల్ పర్యటించారు. మంగాపురం రోడ్డులో పొలాల్లో కలియ తిరుగుతూ జరుగుతున్న వరి పంట కోతలను పరిశీలించారు. అక్కడున్న రైతులతో మాట్లాడి వివరాలు అడిగి తెలుసుకున్నారు. స్వయంగా వరి కోతల మిషన్ పై కలెక్టర్ కూర్చుని వరి కోత కోయించారు. ధాన్యం పంట విస్తీర్ణం, వస్తున్న దిగుబడి, కొనుగోలు ప్రక్రియ ఎలా జరుగుతుంది, ధాన్యం డబ్బులు సకాలంలో వస్తున్నాయా, రైస్ మిల్లర్ల దగ్గర ఏదైనా కోతలు జరుగుతున్నాయా, అధికారుల స్పందన వంటి వివరాలను తెలుసుకున్నారు.
కౌలుకి ఎన్ని మంది తీసుకుని ఉంటారు రైతులు? మీరేనా? ఇక్కడ ఈ మరి మధ్యలో అయితే సరే, మా కాడ అయితే ముప్పై ఐదు చౌడు పొలాలు అయితేనేమో ఏడు బస్తాలు. తొందరలో కోత పెట్టిన వాళ్ళు ఎవరు లేరు కదా? పచ్చి కోత పెట్టిన వాళ్ళు ఎవరు లేరు? లేదు పచ్చి కోతలు ఏమి కొనుగోలు ఏమైనా ఇష్యూలు వస్తున్నాయి? రాలేదంటే డబ్బులు పడలేదా? డబ్బులు పడలేదు. కొనుగోలు అయిందా? అనేది
ఆర్ఎస్
ఎలా చేస్తారు మామూలుగా? ఎలా చేస్తారు?
అవును.
ఇలా చేస్తారా? లైన్ వరుస చేస్తారా? గుండ్రంగా గుండ్రంగా తమిళనాడులో ఎక్కడ ప్రతి సంవత్సరం వస్తారా ఇక్కడ? అవునా? తమిళనాడు ఎందుకు చేయరు?
మూడు వేల మూడు వేలు మూడు వేలు సార్. ఇది కూడా ఎకరానికి గంటన్నరనా? గంట మంచి చెట్లు ఉంటేనే గంటన్నర, కొంచెం పడిపోతేనే రెండు గంటన్నర. అంటే ఎలా చేసేవాళ్ళం లేట్ గారు? చేత్తోనా? ముందు చేత్తోటే కోసి
టైర్లు అయితే తక్కువ ఉంటుంది.
ఏమన్నారండి? లేదు, బురదలు పోదు.
ఇట్లా ఉండకూడదు, ఇది గట్టిగా ఉండాలి.
ట్రాక్ వల్ల ట్రాక్ తక్కువ అయితే ఉంది.
ట్రాక్ అయితే అంత బురదైనా.
ఆహాహా.
రోడ్డు ఇచ్చారు, రోడ్డు వీళ్ళ పొలంలో పడ్డదంట సార్.
అక్కడి నుంచి మొత్తం ఐదు ఎకరాలు కాబట్టి ప- పక్కన పంచలైందిగా, అదే నాకు రెండు ఎకరాలు తగలబెట్టుకుంది కాబట్టి మేము ముందు.
తీసుకున్నారు. చేద్దాం.
ఇప్పుడు రెండు ఎకరాలు పొలం చేస్తాను మంచిగా అంటుకున్నా కానీ మేము వాళ్ళు ప- పక్కన వాళ్ళు చూస్తూ వాళ్ళు బాగా చూస్తున్నారు. మంగా పాపం నెత్తులు పట్టు పట్టుకు అది చేసుకోకూడదంట. ఎవరు వస్తారు అక్కడ?
ఇంకేమన్నాండి లైట్ గారు?
అందుకని మేము అడిగే దానికి మీరు ఎంత ఛార్జ్.
తమరి పేరండి? పుల్లారెడ్డి. తమది?
ఇవి బులెటిన్ అప్డేట్స్.